సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
భద్రాచలం కూనవరం రోడ్లోని మారుతి నర్సింగ్ కాలేజీలో బీఎస్సీ నర్సింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న పగిడిపల్లి కారుణ్య అనుమానాస్పదంగా మృతి చెందింది. కానీ మృతికి గల కారణాలు ఇంకా మిస్టరీగానే ఉన్నాయి. చదువుల్లో చురుగ్గా ఉండే కారుణ్య ఎలా మృతి చెందింది? అసలు ఏం జరిగింది? చంపేశారా లేక చనిపోయిందా? కారణమేంటి? ప్రస్తుతం కారుణ్య మృతిపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. హాస్టల్లో ఏం జరిగింది? హాస్టల్లో కారుణ్యను కొట్టి మేడపై నుంచి తోసేశారా లేదా ప్రమాదవశాత్తు పడిపోయిందా అనే అనుమానాలు ప్రస్తుతం తీవ్ర సంచలనం రేపుతున్నాయి. కొణిజర్ల మండలం దురిరాలపాడులో మేనమామ సంరక్షణలో కారుణ్య ఉంటున్నారు. చదువుల్లో చురుగ్గా ఉండే కారుణ్య ఈ ఏడాది భద్రాచలం కళాశాలలో బీఎస్సీ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. ఏం జరిగిందో తెలియదు కానీ గాయపడిందని భద్రాచలంలోని హాస్పిటల్కు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు హాస్పిటల్కు చేరుకొని బోరున విలపించారు. దీంతో సమాచారం అందుకున్న A S P Pankaj, C I Sanjeevarao, S I Vijayalakshmi మొదట చికిత్స పొందుతున్న కారుణ్య పరిస్థితిపై ఆరా తీశారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ రామకృష్ణతో మాట్లాడారు. ఆందోళన చేస్తున్న బంధువులకు నచ్చజెప్పేందుకు ప్రయత్నించారు. హాస్టల్లో ఏదో తప్పు జరిగిందని, కారుణ్యను కొట్టి మేడపై నుంచి పడేశారని అనుమానాలు ఉన్నాయని విచారణ జరపాలని బాధిత కుటుంబ సభ్యుడు డిమాండ్ చేస్తున్నారు. తీవ్రంగా గాయపడిన కారుణ్య భద్రాచలం ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతూ గురువారం రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలకు మృతి చెందింది. తెల్లవారుజామున సుమారు మూడు గంటల నలభై నిమిషాలకు హాస్టల్లో కింద నుంచి పై అంతస్తుకు కారుణ్య వెళ్లినట్లు సీసీ ఫుటేజ్లో రికార్డయింది. అనంతరం ఆమె కింద పడి తీవ్ర గాయాలతో ఉన్న సీసీ ఫుటేజ్ మాత్రమే అందుబాటులో ఉంది. అసలు కింద నుంచి పై అంతస్తుకు ఎందుకు వెళ్లిందో తెలియాల్సి ఉంది. కాలేజీ నిర్వాహకులు మాత్రం బాత్రూంలోకి వెళ్లి జారిపడిందని చెప్తున్నారు. తలకు బలమైన గాయం తగిలి తీవ్ర రక్తస్రావం కావడం వల్లే కారుణ్య చనిపోయారని హాస్పిటల్ సూపరింటెండెంట్ రామకృష్ణ వెల్లడించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో ఐసీయూలో ఉంచి చికిత్స అందించామన్నారు. కానీ పరిస్థితి విషమించి కారుణ్య మృతి చెందారని చెప్పారు. కారుణ్య మృతితో కాలేజీ ముందు కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. కాలేజీ చైర్మన్ కాంతారావు కారుపై దాడికి దిగారు. దీంతో కాలేజ్ దగ్గర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు రంగంలోకి దిగి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. నిష్పక్షపాతంగా విచారణ జరుపుతామని పోలీసులు వెల్లడించారు.
నా పేరు రామకృష్ణ అండి, ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ భద్రాచలం. ఈరోజు ఉదయం తెల్లవారుజామున సుమారుగా నాలుగు గంటల ప్రాంతంలో ఒక పద్దెనిమిది సంవత్సరాల పి కారుణ్య అనే అమ్మాయి మొదటి సంవత్సరం బీఎస్సీ నర్సింగ్ మారుతి కాలేజ్ నుంచి మన క్యాజువాలిటీకి అపస్మారక స్థితిలో తీసుకురావడం జరిగింది. ఆ పాప కింద పడిపోయింది అని చెప్పి తీసుకొని వచ్చారు. ఆ పాప వచ్చినప్పుడు చాలా విషమంగా ఉంది కండిషను. బీపీ కానీ నోట్లోంచి, తర్వాత చెవిలోంచి, ముక్కులోంచి కూడా రక్తం రావడం గమనించి పేషెంట్ని ఇమ్మీడియట్గా మేము వెంటిలేటర్ మీద షిఫ్ట్ చేసి ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ పేషెంట్ యొక్క లక్షణాల దృష్ట్యా ఈమెకి తలకి దెబ్బ తగిలి ఉండొచ్చు అనే ఉద్దేశంతో ఒక గంట తర్వాత పేషెంట్ యొక్క కండిషన్ని స్టెబిలైజ్ చేసి అదే వెంటిలేటర్తో పాటు మేము సిటీ స్కాన్ తీపించడం కూడా జరిగింది. సిటీ స్కాన్లో ఆమెకి కుడి పక్కన తలకి దెబ్బ తగిలినట్టుగా, బోన్ ఫ్రాక్చర్ అయినట్టుగా మాకు దాంట్లో రిపోర్ట్ ప్రకారం వచ్చింది. అదేవిధంగా కడుపుకును ఛాతికి స్కానింగ్ తీస్తే ఆ రెండు కూడా నార్మలే ఉన్నట్టు ఉన్నాయి. అయితే పేషెంట్ అయితే శ్వాస తీసుకుపోవడం కారణంగా పొద్దున్న నుంచి ఆమె వెంటిలేటర్ మీదనే చికిత్స అందిస్తున్నాము. ఎంత చికిత్స అందించినా కూడా ఆమెకి నోట్లోంచి రక్తస్రావం అనేది ఆగట్లేదు. మేము రెండు యూనిట్ల ప్యాకెట్లు బ్లడ్ కానీ ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అన్ని రక్తం ఎక్కించినా కూడా రక్తం స్రావం ఆగకపోయేసరికి పరిస్థితి విషమిస్తుంది. కాబట్టి పేషెంట్ని ఏదైనా హయ్యర్ సెంటర్కి, న్యూరాలజీ, న్యూరో సర్జరీ ఫెసిలిటీస్ ఉన్న హయ్యర్ సెంటర్కి వెళ్ళమని పేషెంట్కి, పేషెంట్ వాళ్ళ అటెండర్కి మేము సూచించాము. ప్రస్తుతం పేషెంట్ కండిషన్ విషమంగానే ఉంది. పేషెంట్ వెంటిలేటర్ మీదనే ఉంది. ఆమెకి బ్లీడింగ్ అనేది ఆగట్లేదు. మన వైద్యం అయితే క్రమంగా అందిస్తూనే ఉన్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.